Politiet. Tilbake til vakt.

అందరికీ నమస్కారం ఈ డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలో ఏర్పాట్ల కోసం ఈరోజు ఇక్కడ మన పోలీస్ పరేడ్ పరేడ్ గ్రౌండ్లో ఏర్పాట్లు సమీక్షించడం జరిగింది సో ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఎప్పట్లాగే ఘనంగా నిర్వసి నిర్వహించేందుకు మరి అన్ని శాఖల సిబ్బందితో సమన్వయం చేసుకుంటూ మరి ఆగస్టు పదిహేను తేదీన ఈ వేడుకలు నిర్వహించబోతూ ఉన్నాము దీనికి సంబంధించి గౌరవ మంత్రివర్యులు జెండా వందనం చేయబోతున్నారు సో దానికి తగ్గ అన్ని రకాల ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతూ ఉంది మరి స్టాల్స్ ఏర్పాట్లు ట్యాబ్లెట్సు అట్లాగే సాంస్కృతిక కార్యక్రమాలు ఇతరత్ర అన్ని రకాల ఏర్పాట్లు కూడా స్వయంగా సమీక్షించడం జరిగింది అన్ని రకాల ఏర్పాట్లు కూడా యుద్ధ ప్రాతిపదికన సమన్వయంతో మనమందరం కండక్ట్ చేసుకోవడం జరుగుతాం ఉంది థ్యాంక్ యూ